ఇది మనిల్లా?
మంది కాదు, నాది.
అరే, ఆ తోట నీదే, ఈ ఇల్లు నీదేనా?
నువ్వు తప్ప ఈ మొత్తం అంతా నాదే.
ఏయ్, మాటలతో మనుషుల్ని భలే బోల్త కొట్టిస్తున్నావే.
అప్పుడేనా? ముందు ముందు నా సంగతి ఇంకా ఇంకా తెలుసుకుంటా.
భలే అనావే, ఏది మళ్ళాను?
ముందు ముందు నా సంగతి ఇంకా ఇంకా తెలుసుకుంటావు.
భలే భలే దెబ్బ కాయ్.
అరే, నువ్వు కూడా నోటితో ఏదో తమాషాగా అన్నావే. మళ్ళాను మళ్ళాను.
Hello, 2042 Ramapuram.
కాదు, 2042 రామాపురం.
2042 Ramapuram కాదా అండి?
కాదు, 2042 రామాపురం.
వామ్మో, నేను చెప్పేది కూడా అదేనండి, 2042 రామాపురం.
నేను చెప్పేది కూడా అదే. చూడమ్మా, జీవితంలో
అయ్యో బాబాయ్, తాతగారు మీరా?
సుందరలక్ష్మి నువ్వా? ఎలా కనిపెట్టావమ్మా ఈ తాతయ్యని?
జీవితంలో అనేది మీరేగా తాతగారు ఆంధ్రాలో.
చూసావమ్మా, ఊత పదం వల్ల ఎంత ఉపయోగం ఉందో. మీ బాబు గారి సన్నాసి ఒకటి.
Advance happy new year.
గారు.
ఏమిటమ్మా రాధా?
ఇల్లు కాస్త చూస్తుండండి.
అలాగే.
ఏంటలా చూస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నామా అనా? మేము ఆటోలో సినిమాకి వెళ్తున్నాం. ఆటోలో వెళ్ళి బాల్కనీలో కూర్చుని సినిమా చూసి ఆటోలో వస్తేనే గాని మాకు సినిమా చూసినట్టుండదు. ఏమిటో.
అది సరే, ఈ నెల ఇంటద్దె ఇంకా ఇవ్వలేదేమిటమ్మా?
మా వారు వచ్చినట్టున్నారు.
31st night మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తో పార్టీకి వెళ్తున్నాడే.
మా ఆయన కూడా పబ్బుకి వెళ్తున్నాడే.
మా ఆయన గోవాకి వెళ్తున్నాడు.
అయితే మన ముగ్గురం పార్టీ చేసుకుందామా?
అయితే ఒక బీర్ తెచ్చుకొని ముగ్గురం సర్దుకొని తాగుదామా?
వామ్మో, ఒక బీర్ ముగ్గురికా?
ఎక్కువైపోద్దా? సరే, చిన్న బీర్ తెచ్చుకొని ముగ్గురం కలిసి తాగుదాం.
ఏ ముగ్గురికి ఒక బీర్ ఏం సరిపోద్ది, తలా 3 బీర్లు ఉండాలి గాని.
పలకరింపు అనేది లేకపోతే సొంత తల్లిదండ్రులనే మర్చిపోయే రోజుల్లో ఉన్నాం మనం. కాబట్టి నీకు టైం ఉన్నా లేకపోయినా నా అనుకునే వాళ్ళకి టైం తీసుకుని పలకరించండి. పలకరింపు అనేది లేకపోతే ఎంతటి గొప్ప బంధమైనా సరే దూరం అయిపోతుంది, గుర్తుపెట్టుకో.
ఇంకా ఎంత సాధిస్తారా ఇంటి పేరు ఇంటి పేరు అని? ఎవరికి కావాలా ఇంటి పేరు? పెళ్ళైనోడికి కావాలా ఇంటి పేరు? మీ ఎవరు?
పుష్ప మేనేజర్.
నువ్వు?
పుష్ప ఫ్రెండ్.
నువ్వు?
పుష్ప డ్రైవర్.
నువ్వు?
పుష్ప మనిషి.
ఇదా ఎవరినైనా అడిగినా వాళ్ళ పేరు చెప్పుకో, పుష్ప మంచి అని చెప్పుకుంటారు. ఇదంతా ఎందుకయ్యా? ఈయనెవరు? పుష్పాలన్నా. ఇది ఇది నా మొగడంటే. యో, పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే ఇంకా ఎంత సాధిస్తా?
ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలు చాలే.